నమస్తే, welcome to reflection. నేను మీ అమోఘ్ దేశపతి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. అట్ the same time మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ కూడా కొట్టరు. భరత భూమి పరమ పవిత్రమైందని, ఈ నేల మీద పుట్టుడే పూర్వజన్మ సుకృతమని గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం మనం. కానీ మన దేశ సంస్కృతి సాంప్రదాయాలకు, ధార్మిక జగత్తుకు సంకేతంగా చెప్పుకునే గోమాతలను మాత్రం రోజు చంపుతూ ఉంటాం. ప్రతిరోజు మన దేశంలో మనం చంపేస్తున్న గోమాతల లెక్క ఎంతో తెలుసా? 9,08,830 గోవులు వధశాలలకు పోతా ఉన్నాయి. నేను చెప్తున్నది 2020-21కు సంబంధించిన లెక్కలు. ఒక్క ఉత్తరప్రదేశ్లో రోజుకు 50,000 గోమాతలను స్లాటర్ హౌస్లకు పంపిస్తా ఉన్నారని ఈ ఏడాది యూపీ బీజేపీ ఎమ్మెల్యే సాక్షాత్తు రాష్ట్ర అసెంబ్లీ వేదికగా ప్రకటించిందయ్యా. ఘనత వహించిన మన హైదరాబాద్లో రోజుకు 3,000 ఆవులను వధిస్తున్నట్టు కాకి లెక్కల వల్ల తెలుస్తున్నది, ఇంకా అసలైన లెక్కలు కాదు. ఇదంతా ఒక ఎత్తు. తాజాగా విశాఖ వేదికగా వేల టన్నుల గోమాంసం బయటపడ్డది. విశాఖ శివారు షోంఠ్యాంలోని శ్రీమిత్ర మెరైన్ ఏజెన్సీ కోల్డ్ స్టోరేజీలోనే 1,89,000 కిలోల గోమాంసం నిల్వల్ని DRI directorate of revenue intelligence అధికారులు పట్టుకున్నారు. విశాఖ గోదాం నుంచి అరబ్ దేశాలకు ఎగుమతికి సిద్ధం చేసిన గోమాంసం అని డిఆర్ఐ అధికారులు తేల్చి చెప్పారు. ఇంత పెద్ద ఎత్తున గోమాంసాన్ని ఏ విధంగా నిల్వ ఉంచగలిగారు? ఎక్కడికి తరలించాలి అనుకుంటున్నారు? దీని వెనుక ఉన్న అంతర్జాతీయ మాఫియా నెట్వర్క్స్ ఏంటిది అనే ప్రశ్నలకు జవాబు లేదు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించి పూర్తి విచారణకు ఆదేశిస్తున్నట్టు ప్రకటించిండు. ఏపీ ప్రభుత్వం గోవధ, గోమాంసం ఎగుమతులను ఎట్టి పరిస్థితుల్లో కూడా సహించబోము అని ప్రకటించారు. విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా మార్చేందుకు ఏపీ ప్రభుత్వం చాలా వేగంగా పావులు గదుపుతా ఉన్నది, నిర్ణయాలు తీసుకుంటున్నది, పెట్టుబడులను ఆహ్వానిస్తున్నది, పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తున్నది. కానీ ఇదే సాగర తీరంలో టన్నుల కొద్దీ గోమాంసం గుట్టు చప్పుడు కాకుండా ఎగుమతి అవుతున్న వైనాన్ని గుర్తించకపోవడం విషాదం. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి లక్షల టన్నుల గోమాంసం ఇస్లామిక్ దేశాలకు ఎగుమతి అవుతున్నది. లక్షల గోవులు ప్రతిరోజు వధశాలలకు తరలిపోతా ఉన్నాయి. వేల కొద్దీ అక్రమ వధశాలలు తెలుగు రాష్ట్రాల్లోనే ఉన్నాయి. ప్రధానంగా తెలంగాణ రాజధాని నగరమైన భాగ్యనగరంలోనే వేల కొద్దీ అక్రమ వధశాలలు ఉన్నాయి, మనకు తెలుసు కూడా. ప్రపంచంలోనే గోమాంసాన్ని ఎగుమతి చేస్తున్న టాప్ 4 కంట్రీస్లో భారత్ 4వ స్థానంలో ఉన్నది. మొదటిది బ్రెజిల్, రెండోది ఆస్ట్రేలియా, మూడోది అమెరికా.
అయితే అధికారికంగా దీన్ని గోమాంసంగా పేర్కొనరు. చట్టపరమైన ఆటంకాలు ఉన్నాయి కాబట్టి బీఫ్ లేదా పశుమాంసం ఎగుమతి అనే వివరాలలో దీన్ని ఆ లెక్కలలో రాసి పడేస్తారు. మన దేశంలో ఉన్న పైసలు ఇస్తే ఏదన్నా అవుతుంది కదా. విశాఖలో జరిగింది కూడా ఇదే. విశాఖలో ఏం జరిగిందో మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం, తెలుసుకుందాం. డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు సీజ్ చేసిన 1,89,000 కిలోల మాంసాన్ని దీన్ని నిపుణుల బృందం పరిశీలిస్తే గేదె, ఎద్దు మాంసంతో కలిపి గోమాంసాన్ని తరలిస్తున్నట్టు తెలింది. భారత ప్రభుత్వం గోవధను, గోమాంసం ఎగుమతిని అధికారికంగా నిషేధించింది. అయితే ఈ నిషేధం ఎక్కడ కూడా అమలు కాదు, అది ఏందో అర్థం కాదు. బీఫ్ పేరిట లక్షల గోవులను తరలించి ఇతర పశు మాంసంతో కలిపి గుట్టుగా లక్షల టన్నుల గోమాంసాన్ని అరబ్బు దేశాలకు తరలిస్తూ ఉంటారు. ఎందుకు ఇట్లా జరుగుతున్నదో మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దేశంలోని గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా వ్యవసాయం మీదనే ఆధారపడతాయి. వ్యవసాయంలో ప్రధానంగా ఎద్దులతోటి పని ఉంటుంది. అందుకే వృషభజాతి సేద్యానికి ప్రాణధారం అంటారు. కాబట్టి దేశ రైతాంగం ఎద్దులను అంత సులభంగా అమ్ముకోరు. అమ్మినా కూడా మన దేశంలో జరిగే పశు సంతల్లో ఇతర రైతులకు విక్రయించి మరింత మంచి ఎద్దుల జతలను కొనుక్కుంటారు. సహజంగా మామూలుగా ఎద్దులు కబేలాలకు రావు, వచ్చినా కూడా చాలా తక్కువ మోతాదులో ఉంటుంది అనుకుంటాం. అవి రోగగ్రస్తమైతేనో ఆ రకంగా వస్తాయి. పల్లె ప్రాంతాలు పాడితో పొట్టబోసుకుంటాయి కాబట్టి పాడి గేదెలను అంత సులభంగా వదులుకోరు. పాడి పశువులతో పొట్టబోసుకునే గ్రామాలు ఏపీలోని కోస్తా ప్రాంతంలో చాలా ఉన్నాయి. ఆవులు కూడా పాడి సంపదలో భాగమే, కానీ గేదెల ప్రమాణంలో అవి పాడివ్వవు. పరిమిత ప్రమాణంలో మాత్రమే పాలిస్తాయి. అంతేకాదు, గేదె పాలతో పోలిస్తే ఆవు పాలకు మార్కెట్ డిమాండ్ కూడా తక్కువ. మనకు ఆరోగ్యపరంగా వచ్చేవి చాలా ఎక్కువ, కానీ మార్కెట్ తక్కువ. కేవలం ధార్మిక కార్యక్రమాలు జరిగినప్పుడు, యజ్ఞ యాగాదులు జరిగినప్పుడు ఆవు పాల అవసరం ఏర్పడుతూ ఉంటుంది. దీంతో సహజంగానే ఆవులను సంతలో వ్యాపారులకు అమ్ముకుంటారు. ఈ వ్యాపారులంతా భారీ కబేలాల ఏజెంట్లు. ఈ కబేలా ఏజెంట్లు చిట్టడవులకు కూడా పోయి గోవులను కొంటారు. నల్లమల అడవికి పోయి హైదరాబాద్ కబేలా ఏజెంట్లు డజన్ల కొద్దీ గోమాతలను తరలిస్తూ ఉంటారు. అడికెళ్ళి మేత కరువు కారణంతో మరికొంతమంది రైతులు అమ్ముకోవడము లేదా ఆలయాల గోశాలలకు ఇవ్వడం చేస్తూ ఉంటారు. తెలుగు రాష్ట్రాల ఆలయాల పరిధిలో నడిచే గోశాలల నిర్వహణ ఎంత అధ్వాన్నంగా ఉన్నదో నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఇలాంటి కారణాల వల్ల గోవులు అధికంగా వధశాలలకు తరలిపోతుంటాయి. ఔత్సాహిక రైతులు పాడి సేద్యాన్ని ప్రారంభించినా వాళ్ళంతా కూడా గేదెలను కొననీకి ఆసక్తి చూపుతారు తప్ప గోవులను కొనేందుకు ఇష్టపడరు. అందుకు కారణం గిట్టుబాటు ఉండదనే భావన. పశుమాంసం ఎగుమతి చేస్తే తప్పే ఉన్నది, అదంతా ఎద్దులు ఆవులు అయినప్పుడు అభ్యంతరం ఎందుకు అనే వాదన లేవదీస్తారు చాలామంది. ఈ వాదన కుట్రపూరితమైంది. బీఫ్ ఎక్స్పోర్ట్ పేరిట మన దేశంలో జరిగేది 100కి 100% గోమాంసం ఎగుమతి. విశాఖ ఉదంతం చెప్తున్నది కూడా అదే. కేవలం ఒకే ఒక శీతల గిడ్డంగిలో ఏకంగా 1,89,000 కిలోల గోమాంసం దొరికిందంటే ఎన్ని గోవుల ప్రాణాలు విడిచి ఉండాలి.
పోనీ వితండ వాదనలు చేసే వారి ప్రకారం ఆలోచించినా కూడా 1,00,000 కిలోల మాంసం ఇతర పశువులదే అనుకుందాం, 89,000 కిలోలు గోవులదే అవుతుంది కదా. పోనీ 50,000 అయ్యా, 50,000 కిలోలు గోమాంసం అనుకుందాం. ఎన్ని వేల గోవులు వధశాలలో చిత్రవధ అనుభవించి ఉండాలి. వాదనలు చేసేటోళ్ళు హేతుబద్ధమైన తర్కమైన చేయాలి, లేదా వాస్తవాల ఆధారంగా అయినా మాట్లాడాలి. ఈ కారణంగానే మన దేశంలో గోవధ నిషేధం అమలులో ఉన్నప్పటికీ, గోమాంసం ఎగుమతిని అధికారికంగా అనుమతించకపోయినప్పటికీ, గోమాతలను ఆదరించే సమాజం లేని కారణంగా వాటి ఆలనా పాలన చూసేటోళ్ళు లేరు కాబట్టి అవి కబేరాలకు తరలిపోయి మాంసంగా మారి కోల్డ్ స్టోరేజ్లకు చేరిపోతూ ఉన్నాయి. పూజించాల్సిన గోమాత కోల్డ్ స్టోరేజ్లో మాంసంగా మారిన స్థితి ఈ జాతికి ఎంత కీడు చేస్తున్నదో కొంచెం ఆలోచించాలి. విశాఖ ఘటన తర్వాత అయినా ప్రభుత్వాలు మేల్కొనాలి, ప్రజలు మేల్కొనాలి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఎన్ని కోల్డ్ స్టోరేజ్ల్లో పశు మాంసాన్ని స్టోర్ చేస్తున్నారో తనిఖీలు చేయాలి. అలా తరలిస్తున్న మాంసం గోవులదైతే చర్యలు తీసుకోవాలి. ఆలయాలు కూడా తమ గోశాలల నిర్వహణను ఈ ఘటన నేపథ్యంలో సరి చేసుకోవాలి. AP deputy CM Pawan Kalyan తక్షణమే స్పందించి వివరణ కోరినందుకు, విచారణకు ఆదేశించినందుకు నిజంగా ఆయనకు ధన్యవాదాలు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ గోమాతల విషయంలో తాదాత్మ్యంతో స్పందించి వధశాలలకు తీవ్రమైన హెచ్చరికలు కూడా జారీ చేశారు. విశాఖ ఘటనతో సంబంధం ఉన్నోళ్లను అరెస్ట్ చేయడంతో సరిపెట్టకుండా వాళ్లకు కఠినమైన శిక్షలు పడేలా చూస్తే హిందువులు మరింత సంతోషిస్తారండి పవన్ కళ్యాణ్ గారు. ఇది కేవలం నిజంగా చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ కూడా ఒక సందర్భంలో మాట్లాడిండు, దేవాలయాలను కూలగొడతా ఉంటే ఎవరో వచ్చి నాయకులు మాట్లాడన్నా, దేవుళ్ళను కించపరుస్తూ ఉంటే ఎవరో వచ్చి నాయకులే మాట్లాడన్నా, మనమందరం ఏం చేస్తున్నాం? ఇప్పుడు గోమాతలను చంపుతూ ఉంటే, గోమాతలను ఆ మాంసాన్ని ఎక్కడికి పడితే అక్కడికి విక్రయిస్తూ ఉంటే, గోవధలు పెరుగుతూ ఉంటే నాయకులు వచ్చి మాట్లాడన్నా మన కళ్ళ ముందు మనకు కనబడతలేవా? నిజంగా ఎంతోమంది గోరక్షకులు ప్రాణాలకు తెగించి గోవులను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి ఏం సపోర్ట్ ఇస్తున్నారు నాయన? ఎవరిస్తున్నారు? ఎట్లా పడితే అట్లా వాళ్ళని తిడతారు. మతోన్మాదులు అంటారు. రే మతోన్మాదులారా, ఎందుకు ఆవుల కోసం మీరు చచ్చుడు? ఆవుల కోసం చచ్చేంత ప్రేమ ఈ దేశంలో ఉన్న హిందువులకు ఉన్నది అంటే ఆవు ఎంత ముఖ్యమో అర్థం చేసుకోర్రి. నిజంగా చెప్తున్నా, ఈ విషయంలో మిగిలిన మతాల వాళ్ళు okay, at the same time హిందువులు చాలా తప్పు చేస్తున్నారు, చాలా పెద్ద తప్పులు చేస్తున్నారు. డబ్బుల కోసం, వ్యాపారం కోసం నాలుగు ముద్దలు నోట్లకు పోతలేవా మీకు? వేరే పనులు చేసుకోలేరా?
మనమే కదా గోమాతల గురించి మాట్లాడుతున్నాం. నిజంగా చెప్తున్నానయ్యా, వేరే మతాల వాళ్ళు ఎంత తప్పు ఉన్నదో హిందువులది అంతకు మించిన తప్పులు ఉన్నాయి దీంట్లో. మొత్తం లెక్కలు ఉన్నాయి నా దగ్గర. లెక్కలు చూస్తూ ఉంటే ఉడికిపోతున్నది రక్తం, ఉడికిపోతున్నది రక్తం. సిగ్గు ఉండాలి కొంచెం అన్నా. మనం దేని మీద బ్రతుకుతున్నాం, దేనికోసం బ్రతుకుతున్నాం అనే ఆలోచన చేయాలి. పైసా కావాలి, పైసా ఇస్తే చాలు, పైసా కోసం ఏదన్నా చేసే మనుషులుగా తయారవుతున్నారు సమాజం. ఎటు పోతున్నాం మనం? జై హింద్, మేరా భారత్ మహాన్.